మ్యాచ్ మంచి వేగంగా జరుగుతోంది. బ్యాట్స్మెన్ చకచకా పరుగులు తీస్తున్నారు. గెలుపు ఖాయమని అందరూ అనుకున్నారు. ఇంతలో కెప్టెన్ బ్యాటింగ్కి వచ్చి హిట్ వికెట్ చేసుకున్నాడు. ఇప్పుడు వైసీపీలో ఇదే జరుగుతోంది. సిద్ధం సభలతో ఒక్కసారిగా రాష్ట్రాన్ని ఊపేసిన సీఎం jagan నిజాయితీ పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేసి చంద్రబాబుకి దారుణంగా దొరికిపోయారు. జనాన్ని ఆకట్టుకోలేకపోయిన పార్టీ మేనిఫెస్టోతో ఓటమి ఖాయమనే భయంలో పడిపోయారు వైసీపీ క్యాడర్.
jagan విడుదల చేసిన వైసీపీ మేనిఫెస్టో ఆ పార్టీని కుప్ప కూలిపోయేలా చేసింది. ఒకప్పుడు మేనిఫెస్టోపై పెద్దగా జనానికి ఆసక్తి ఏం ఉండేది కాదు. కానీ jagan అధికారంలోకి వచ్చాక ప్రతిరోజు మేనిఫెస్టోని గాయత్రి మంత్రంలాగా పఠిస్తూ ఉన్నారు. నాకు బైబిల్, ఖురాన్, భగవద్గీత అన్ని మేనిఫెస్టోయే అంటారాయన. దీంతో అందరికీ మేనిఫెస్టోపై ఆసక్తి పెరిగింది. jagan మేనిఫెస్టో అనగానే భారీగా ఆకర్షణీయ పథకాలుంటాయని అంతా అనుకున్నారు. కానీ అందుకు రివర్స్ లో jagan మేనిఫెస్టో కొనసాగింది. తన మేనిఫెస్టో వెనుక నిజాయితీ, నమ్మకం ఇవన్నీ ఉంటాయని jagan బలంగా నమ్ముతున్నారు. అదే వ్యూహంతో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. తాను నిజాయితీ పరుణ్ణని, చెప్పిందే చేస్తానని, చంద్రబాబు మోసగాడని ప్రచారం మొదలుపెట్టారు jagan. ఇక్కడే jagan అంటే పప్పులో కాలేశారు. జనానికి కావాల్సింది డబ్బులు కానీ నిజాయితీ కాదు. జనానికి డబ్బులు అలవాటు చేసింది జగనే, బానిసలు చేసింది jagan. ఇప్పుడు నిజాయితీ నిజాయితీ అంటే జనం నవ్వుకోరా?
ఈరోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా. అబద్ధాలతో చంద్రబాబుతో నేను పోటీ పడదలుచుకోలేదు. ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి చేయగలిగినవి మాత్రమే jagan చెప్తాడు. ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా jagan ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తాడు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా.
పెన్షన్ మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మాత్రమే పెంచాడు. ఐదు వందలు కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏప్రిల్, మే, జూన్ నుంచే వృద్ధాప్య పింఛన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని, మూడు నెలల ఎరియర్స్ మూడు వేల రూపాయలతో కలిపి జూలై ఒకటిన ఏడు వేల రూపాయలు ప్రతి వృద్ధుడి చేతిలో పెడతామని టీడీపీ హామీ ఇచ్చేసింది. ఇన్నాళ్లు మూడు వేలు ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం కంటే ఖచ్చితంగా నెలకి నాలుగు వేలు ఇచ్చే చంద్రబాబు సర్కారు పైనే కింది స్థాయి ఓటర్లంతా ఆసక్తి చూపుతారు.
ఇప్పుడు హామీ ఇస్తున్నా, అంచెల వారీగా వీళ్ళు చేశారు. అదే తెలుగుదేశం ఉంటే మొట్టమొదటిసారిగానే వచ్చేది రెండు వేల పంతొమ్మిదిలో. రేపు రాబోయే రోజుల్లో ఈ మూడు వేల పింఛన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం.
అలాగే అమ్మ ఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చంద్రబాబు ఇస్తానంటున్నాడు. రుణమాఫీ విషయంలో కూడా jagan చాలా కఠినంగా వ్యవహరించారు. మొదటి నుంచి రుణమాఫీని వ్యతిరేకిస్తున్న jagan మేనిఫెస్టోలో ఎక్కడా దాని ఊసే ఎత్తలేదు. కానీ కేడర్ మాత్రం అలా అనుకోవట్లేదు. కనీసం రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించి ఏడాదికి యాభై వేల చొప్పున మాఫీ చేసుకుంటూ వెళితే జనాన్ని బాగా ఆకర్షించగలిగే వాళ్ళమని అభిప్రాయపడుతున్నారు వైసీపీ కేడర్ అంతా కూడా. అంతేకాదు, jagan మహిళలకు ఉచిత బస్సు, ఇతర ఆకర్షణీయమైనవి ఏవి కూడా ప్రకటించలేదు. ఇక టీడీపీ ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ అనౌన్స్ చేసింది. దీంతో నాలుగు వేల రూపాయల పెన్షన్, మూడు నెలల ఎరియర్స్, మహిళలకు ఫ్రీ బస్, ఇంట్లో పిల్లలందరికీ అమ్మఒడి, ఇలాంటివన్నీ ఖచ్చితంగా జనాన్ని ఆకర్షిస్తాయి. అంతేకాదు, చంద్రబాబు నాయుడు ఇప్పుడు రైతు రక్షణ నినాదం కూడా ఎత్తుకున్నారు. టీడీపీ జనసేన మేనిఫెస్టో ఖచ్చితంగా జనాన్ని ఆకర్షించగలుగుతోంది. ఐదేళ్ల తర్వాత jagan ఆర్థిక క్రమశిక్షణ గుర్తొచ్చింది. అలవి కాని హామీలు ఇవ్వకూడదని, చేయగలిగింది చెప్పాలని ఇప్పుడు సుద్దులు చెబుతున్నాడు వైసీపీ అధినేత. కానీ జనానికి డబ్బులు అలవాటు చేసి ఆ మత్తెక్కించి ఇప్పుడు అదే తగ్గిస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళ వైపే పరిగెడతారు. ఇక్కడ jagan మంచివాడా లేక చంద్రబాబు మంచివాడా అనేది జనానికి అనవసరం. డబ్బులు ఎవడిస్తే వాడి వెంట పరిగెట్టడమే ఇప్పుడు సామాన్య ఓటర్కి తెలిసిన న్యాయం. అందుకే ఈ మేనిఫెస్టోతో jagan self goal కొట్టుకున్నాడని వైసీపీ కేడరే గొల్లుమంటోంది. ఐదేళ్ల పాటు తాను ప్రతి నెల చెప్పిన తేదీకే డబ్బులు ఇచ్చాను కాబట్టి ఆ నమ్మకాన్ని జనం గుర్తిస్తారని, ఇప్పుడు డబ్బులు పెంచకపోయినా తనతోనే ఉంటారని jagan ఒక ఎమోషనల్ గేమ్ ఆడుతున్నారు. కానీ జనం ఆ స్థాయిని ఎప్పుడో దాటిపోయారు. చంద్రబాబు మోసం చేస్తాడో లేదో ఇప్పుడు జనానికి అనవసరం. వైసీపీ కంటే టీడీపీ వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానంటోంది. ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్లకే ఓటు వేయడం బెటర్ అనుకునే ఒక రోబోటిక్ మైండ్ సెట్లోకి జనం వెళ్ళిపోయారు. అందువల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని jagan తీసుకున్న నిర్ణయాలు మంచివైనా ఎన్నికల్లో మాత్రం ఆయనకి దెబ్బ పడబోతోంది. ఈ విషయాన్ని కేడర్ లీడర్లు కూడా గుర్తించారు. కానీ సింగిల్ పిల్లర్ పార్టీ అయిన వైసీపీలో వేరొకరి మాట వినే ప్రసక్తే ఉండదు. కనుక వైసీపీ గెలుపుకి, వైసీపీ ఓటమికి జగనే కారణం అవుతాడు. ఇక రాబోయే పది రోజుల్లో తానిచ్చే తక్కువైనా ఖచ్చితంగా ఇస్తానని, తాను నమ్మకానికి బ్రాండ్ అంబాసిడర్నని జనాన్ని నమ్మించగలిగితేనే వైసీపీ గెలవడానికి అవకాశం ఉంటుంది. సిద్ధం సభలతో ఎలక్షన్స్ లో తన స్కేల్ ని ఎక్కడికో పెంచుకున్న jagan మేనిఫెస్టోతో ఒక్కసారిగా పడిపోయారు. కనీసం టీడీపీ తన మేనిఫెస్టో ప్రకటించే వరకైనా ఆగలేకపోయినా వైసీపీ అధినేత అందుకు భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి రావచ్చు.